అందరి అన్న వాళ్ళకి నమస్తే. And first of all thank you అందరూ వచ్చినందుకు, అండ్ వెరీ సారీ నేను కూడా అసలు లేట్గా వచ్చినందుకు. సో లాస్ట్ వీక్ నాని గారు ఇక్కడ ఇదే చోట నుంచి ఒక మెసేజ్ ఇచ్చారు. అంటే మన స్థానిక ఎమ్మెల్యే గారు భాస్కర్ అన్న వాళ్ళు ఒక మీటింగ్ కండక్ట్ చేసి స్థానిక లీడర్స్తో ప్రతి ఒక్కరు కూడా, అంటే తెలంగాణ ఎలక్షన్స్ తర్వాత ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ పంచాయతీ పరిధిలో 200 ఓట్స్ ఎక్కించాలి అని చెప్పారు అన్నది. సో అది మనం చాలామంది ఏదో ఊరికే నానిగారు వచ్చి చెప్పేస్తూ ఉంటారో లేదో వీళ్ళు టీడీపీ వాళ్ళు చెప్తుంటారో అనేది కాదు. సో వాటికి తగిన రుజువులు అనమాట. 5వ తారీఖు నుంచి 9వ తారీఖు ఒక డెడ్ లైన్ ఇచ్చింది ఈసీ. సో 5వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు మళ్ళా 10,000 అప్లికేషన్స్ అనమాట, ఫామ్ 6ల రూపంలో మళ్ళీ కూడా 10,000 అప్లికేషన్స్ అప్లోడ్ చేయడం జరిగింది. దాంట్లో ఏంటంటే ఫస్ట్లీ మనం మాట్లాడుకోవాలంటే ఇంతమంది మన ఊర్లో మన చంద్రగిరిలో ఎక్కడి నుంచి వస్తారు, ఇన్ని వేల అప్లికేషన్స్ వేసి అందరినీ అతన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు? ఆల్రెడీ 42,000 ఎప్పటి వరకు లాస్ట్ మంత్ వరకు వేసి ఉంటే దాంట్లో పాపం ఎలాగో మనం పోరాటం చేయడం ఒక పక్కన, ఈసీకి కొంచెం తల వంచో మన అధికారులు ఒక 22,000 వరకు రిజెక్ట్ చేయగలిగారు అప్లికేషన్స్ని. అలా కాకుండా మళ్ళీ ఇప్పుడు 10,000 అప్లికేషన్స్. సో అది చాలా కూడా ఎలా చెప్పాలంటే నాకైతే చాలా కోపము బాధ అన్నీ వేస్తుంది. 10 మందికి ఆదర్శంగా ఉండాల్సిన ఒక వ్యక్తి ప్రజలకి ఏం సందేశం ఇస్తున్నట్టు మనం పదే పదే రుజువులతో పాటు ఇలా చూపిస్తూ ఉంటే మళ్ళీ ఏం సందేశం ఇచ్చేటట్టు. ఇది ఒక పక్కన పెడితే స్థానికంగా ఆ రోజు మీటింగ్ తర్వాత స్థానికంగా ఉన్న వైసీపీకి సంబంధించిన అన్న వాళ్ళకు కూడా ఈ మెసేజ్, ఎక్కడ ఎంపీటీసీలు ఉన్నారో ఎక్కడ సర్పంచ్లు ఉన్నారో ఆ చోట మాత్రమే అత్యధికంగా నమోదైనాయి. సో ఈ తుమ్మలగుంటలో ఒక్కొక్క బూత్లో అతనికి సంబంధించినంత వరకు 700 అప్లికేషన్లు వేసుకున్నారు 5వ తేదీ నుంచి 9వ తారీఖు. పాడిపేటలో 960 ఫామ్ 6లు వచ్చాయి. ఎందుకు వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయి, సడన్గా ఇంతమంది ఎక్కడి నుంచి పుట్టుకొస్తారు? అది ఓటమి భయమా ఏందని, ఎందుకు ఇలాంటి పనులు చేయడం? సో ఇక తుమ్మలగుంటకు సంబంధించి ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క అప్లికేషన్ ఒకే పేరు మీద 4 4 ఫామ్ 6లు రైజ్ చేశారు. సో తుమ్మలగుంటకు పోయిన ప్రతిసారి అక్కడ మా వాళ్ళ మీద కేసులు పెట్టడం అనమాట. ఇవన్నీ మనం బయటకు తీసుకుని వస్తాము అంటే. సో పాడిపేట ఈ రూరల్కి సంబంధించిన వరకు అయితే తుమ్మలగుంట, పాడిపేట, అవిలాల, సాయినగర్ స్పెసిఫిక్గా కొన్ని చోట్ల మాత్రమే, అంటే ఫ్లోటింగ్ ఎక్కడ ఉంటుందో అక్కడ మంగళం తీసుకుని వస్తే అక్కడ ఒక 10 బూతులు, ఒక మంగళం మాత్రమే ఈ 4 రోజులకు సంబంధించి మళ్ళీ 1000 అప్లికేషన్స్. మేము మాతో పాటు బిఎల్ఓస్ కూడా విసిగిపోతున్నారు. ఇవన్నీ ఒక పక్కన పెడితే బిఎల్ఓస్ని, ఆడవాళ్ళైన బిఎల్ఓస్ని స్థానికంగా ఉండే అన్న వాళ్ళకు కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్న వైసీపీ అన్న వాళ్ళకు కూడా, ఎమ్మెల్యే చెప్పారు అని వాళ్ళని దయచేసి ఇబ్బంది పెట్టకండి అన్న, వాళ్ళు ఇళ్ళకి వెళ్తున్నారు, వాళ్ళని బెదిరిస్తున్నారని చాలామంది బిఎల్ఓస్ నాకు ఫోన్ చేయడం జరుగుతోంది. సో మీరు ఇలాంటివి దయచేసి చెయ్యొద్దన్న. అతనికి కావాలంటే ఎమ్మెల్యే గారికి వేల కోట్లు సంపాదించుకున్నారు ఎలాగో అక్రమంగా, అది ఖర్చు పెట్టి ఎలా గెలవాలో గెలుచుకోమని చెప్పండి. మీ చేత తప్పులు చేయిస్తూ మీరు బిఎల్ఓని బెదిరిస్తున్నారనేది నేను అస్సలు ఒప్పుకోనన్నా, చాలా తప్పది. ఆడవాళ్ళని ఎస్పెషల్లీ బెదిరిస్తూ ఉన్నారు మీరు. మీరు 10 మందికి కనిపించే రూపం వేరు, మీకు మీరుగా మీకు ఒక రూపం ఉంది. పైకి తెర మీదకి రాకుండా కేసులు పెట్టడాలు, బెదిరించడాలు, ఆడవాళ్ళని కూడా చూడకుండా బ్లాక్మెయిల్ చేయడాలు మీకు అలవాటే. అతి త్వరలో నేను ఒక బాధితురాలనన్నా, నేను అవమానాన్ని కూడా ఇంకా మర్చిపోలేదు. మీరు మీ కుటుంబ సభ్యులు చేసిన అవమానాన్ని నేను మర్చిపోలేదు. నేను ఒక బాధితురాలిని. సో రేపు నేను మొత్తం వీడియోస్తో పాటు బయటకు తీసుకుని వస్తాను. మీరు ఆడవాళ్ళ జోలికి వస్తే నేను అస్సలు ఒప్పుకోన్నా. మీరు మా వాళ్ళపైన ఎంతోమంది యువత పైన, మా అన్నవాళ్ళ పైన, లీడర్స్ పైన, కార్యకర్తల పైన ఎన్నో కేసులు సైలెంట్గా నమోదు చేసుకుంటూ వస్తున్నారు. రేపు మేమెవరు బూతుల దగ్గర ఉండకూడదని ప్రతి ఒక్కటి ఇంతే విధంగా భారీ బహిరంగ సభలో ప్యాంప్లెట్స్ పంచిన విధంగా మీరు పెట్టిన డేట్స్తో పాటు ఉన్న ప్రతి కేసు, నా మీద కూడా మీరు 4 కేసులు పెట్టారు. ఇప్పుడు ప్రతి కేసు నేను బయటకు తీసుకుని వచ్చి చూపిస్తాను. మీ అసలు రంగు ప్రజలకి చాలా వరకు తెలుసు, ఇంకా తెలియంది ఉంది. మొత్తం అన్నీ నేను చూపిస్తానన్నా. సో నేను మొన్నటికి మొన్న బూత్ లెవెల్ ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు నా పైన మా వాళ్ళపైన మళ్ళీ మొన్న కేసు పెట్టారు మీరు. సో ఇవన్నీ బయట ప్రపంచానికి తెలియదు అనుకోవద్దండి, తెలియకపోయినా నేను తెలియపరుస్తాను. ఆడవాళ్ళ జోలికి వచ్చినా మా మీద కేసులు పెట్టినా నేను అవి బయటికి తీసుకుని వచ్చి చూపుతాను. అండ్ ఇక్కడ ఉన్న అందరికీ కూడా పత్రికా ముఖంగా ఎంతోమంది ప్రజలు, ఓటర్స్ ఎస్పెషలీ చంద్రగిరిలో ఎన్నో రకాలుగా నష్టపోయారు. రాబోయేది మేమే, తెలుగుదేశం ప్రభుత్వం. ఎందుకంటే 10 మందికి మంచి చేసే ప్రభుత్వం, గెలవబోయేది నాని గారు. ఈ అధికారులకు కూడా కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు ఇది మీకు వార్న్ చేయడమో ఇంకొకటి కాదు, మీరంటే ఎంతో రెస్పెక్ట్ ఉంది. నాకు తెలిసినంత వరకు అత్యధిక ఫిట్మెంట్ స్థానికంగా ఉండే తుమ్మలగుంటలోనే ఒక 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 వ్యక్తికి 3-4 ఓట్లు ఏంటి? ఎక్కడి నుంచి వచ్చారు, పుట్టుకొచ్చారు వాళ్ళందరూ? ఎస్పెషలీ 5 రోజుల్లో మేము పదే పదే చెప్తూ ఉంటే కూడా ఎందుకు అలాగా ఏమో, నాకైతే కట్టలు తెంచుకుని వస్తుంది బాధ అన్నీ కూడా. ఇది కాదు గెలుపు అంటే, ఇది కాదు ప్రజలంటే, ప్రజాక్షేత్రం అంటే ఇది కాదు పద్ధతి. చదువుకొని 4 డిగ్రీలు వచ్చి రోజు పూల బుట్టలు దేవుడి కోసం మోసి మొక్కుంటే కాదు, అది కాదు పద్ధతి. నీతి నిజాయితీ అన్నిట్లో ఉండాలి. ఒక లిమిట్ దాటిపోయింది అక్రమాస్తిలో కూడా ఇప్పటికైనా ఒక పద్ధతి, ఒక పద్ధతి. సో రైట్ అన్న, and thank you so much. ఇది చెప్పడానికే నేను వచ్చా. అండ్ మీరు ఏదైనా అడగదలి, మీకు కూడా విసుగు వచ్చేసి రోజు ఓట్ల గోలేందని, మాకు కూడా పోయింది అది, ఆ పేషెన్స్ అన్నది తప్పిపోతుంది. ఇంకా
అంటే ఆల్రెడీ ఇది ఈ ఇష్యూ మీద సుప్రీంకోర్టు
రిట్ పిటిషన్స్ వేస్తూ ఉన్నాం, ఫైల్స్ మొన్నటికి మొన్న మళ్ళీ ఒక కేసు వేసాం. 2 months అయింది. మా పైన ఫామ్ 7s, మా నాయకుల పైన ఫామ్ 7s అప్పుడు కూడా నాన్నగారు వచ్చి పెట్టి వెళ్ళారు. ఫామ్ 7s apply చేసి పోలీస్ కంప్లైంట్ ఇసి ఈ రోజుకి యాక్షన్ తీసుకోలేదు. యాక్షన్ తీసుకోవాలి కదా, అంటే ఏం జరగదు. నేను ఒక మాట చెప్తున్నా, చాలాసార్లు చెప్పా, ఇదే ఇక్కడ ఉండే ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికే పరపతే ఉండింటే, అంత శాసించే ఇదే ఉంటే, మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు ఎవరు సస్పెండ్ కారు కదా, కాపాడుకోవాలి కదా, వాళ్ళ కోసమే కదా దొంగోట్లు వేయించింది అతను, ఎవరో చేయరు కదా, కాపాడుకోవాలి కదా. రేపు ఇక్కడ అధికారులకైనా అదే జరుగుతుంది. 100 రోజులు తప్పించుకోవచ్చు, 120 రోజులు తప్పించుకోవచ్చు, 150 రోజులు తప్పించుకో, ఏ రోజు దొరుకుతారు, దొరకకుండా పోరు. మా పోరాటంలో ఇంత రుజువులు ఉంటే ఒక లెవెల్ వరకు కాపాడుతారు ఎవరైనా, లెవెల్ దాటితే శిక్షార్హులే, దొరుకుతారు ఏదో ఒక రోజు.
అంటే మీరు ఎందుకు ఆధార్ కార్డ్ తోటి?
అది అన్న పెద్ద విషయం. రాజకీయ నాయకులే దాన్ని అపోజ్ చేశారు. ఆ బిల్ పాస్ చేయాలనుకున్నప్పుడు అందరూ కూడా సంతకం పెట్టాలి. అది ఆల్రెడీ ఎప్పుడు లాస్ట్ ఎలక్షన్స్ ముందే వచ్చింది. అది బెస్ట్ ఆధార్ కార్డుకి అనుసంధానము అన్నిటికీ స్కీములకైతే చేసేయమంటారు. ఇది రాజకీయ నాయకుల్లో కూడా ఉన్న లోపం. ఇది మోకుమ్మడిగా అందరూ కూడా అడగాలి ఆ మాటని, అనుసంధానం చేయమని నేషనల్ పార్టీస్ కానీ చిన్న పార్టీస్ కానీ ఒక బిల్లే పాస్ చేయాలి దాన్ని. అది వెళ్ళింది, ఒక చోట ఆగిపోయింది. అది జరిగిన రోజున ఇలాంటి బాధలే ఉండదు, ఖచ్చితంగా ఉండదు. నా వరకు నాకైతే అనుసంధానం చెయ్యాలి, కానీ అది నా ఒక్కదాని చేతిలో లేదు. అది ఆల్ పార్టీస్. ఇది లాస్ట్ ఎలక్షన్స్ అప్పుడే మీకు అందరికీ గుర్తే ఉంటుంది, లాస్ట్ ఎలక్షన్స్ అప్పుడే ముందుకు వచ్చింది అది. బట్ దాన్ని అపోజ్ చేశారు, పొలిటీషియన్సే అపోజ్ చేశారు. మేబీ ఇలా లబ్ధి కోసమేమో <laughs> అపోజ్ చేశారు వాళ్ళు.
కానీ కొన్ని చోట్ల జరుగుతుంది కదా మేడం.
ఏదన్నా
ఆధార్ కార్డుకి ఎలక్షన్
లేదు చేసితే
అంటే ప్రధానంగా దీనికి వచ్చేసి ఓన్లీ గవర్నమెంట్ స్కీమ్స్ ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో డైరెక్ట్ బెనిఫిషరీస్ ఉన్నాయి కదా వాళ్ళకి, తర్వాత వచ్చేసి ఆరోగ్య స్కీములకు తప్ప మిగతా దేనికి ఆధార్ కార్డు వాడకూడదు. ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్. ఇది జస్టిస్ చలమేశ్వరరావు ఇచ్చిన ఫుల్ ఫ్లెడ్జ్డ్ డాక్యుమెంటేషన్ తీర్పు.
మరి దీన్ని ఆపడానికి కూడా గైడ్ లైన్ ఇవ్వాలి.
అదే దానికోసం ఇప్పుడు పిఎఫ్డి వాళ్ళు ఆల్రెడీ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అదొక్కటి వెసులుబాటు ఇవ్వండి అని చెప్పి పిఎఫ్డి ఆల్రెడీ వెళ్ళి ఫైట్ చేస్తుంది. అలాగా ఇంకా మిగతా పక్షాలు కూడా వెళ్ళి ఫైట్ సపోర్ట్ చేసి
ఇంకొకటి ఏంటంటే అతి త్వరలో నాకు తెలిసి ఇది ఒక పెద్ద స్కామ్ నడుస్తోంది కూడా. డెత్ ఓటర్స్ని రాష్ట్ర వ్యాప్తంగా 6 సంవత్సరాలుగా తీయలేదు. ఇది మనకొక్కరికే కాదు ఉండేది, ఇక్కడ అత్యధికం చాలామందికి వాళ్ళకి పెన్షన్స్ తీస్తుంటారు. అంటే ఇది హౌస్ హోల్డ్స్ కాదు, రాజకీయ నాయకులు వాటి పేర్ల మీద వచ్చే పెన్షన్స్ తీస్తుంటారు. అందుకని వాళ్ళ పేర్లు లిస్ట్లో తీయడానికి అంతలా ఇబ్బంది పడుతున్నారు. ఇదో పెద్ద స్కామ్, వేల కోట్ల స్కామ్ మన రాష్ట్రంలోనే జరుగుతూ ఉంది. అదొకటి జరుగుతుంది. సో మనం ఇప్పుడు పోరాడడం ఏదో ఒక కనీసం 3000 వరకు ఏదో తీశారు, ఇంచుమించు 8000 పైన ఉన్నారు డెత్ ఓటర్స్ ఈ నియోజకవర్గంలో. సో అది సంగతి.
మీ పాడిపేట ఒక్క బూత్లోనే 348 ఉంది మేడం.
అదే కదా
అంటే మొత్తం ఓటర్స్ ఎంత ఉన్నారు మేడం? ఈ నకిలీ ఫామ్ 6 ఎంత వచ్చాయంటే
ఆల్రెడీ ఇప్పుడు 4 రోజుల్లో వచ్చింది అది. అదొకటి. నేను ఇక్కడ ముఖ్యంగా రావడం, మీకు ఇచ్చిన లిస్టు పాతది కాదు, ఈ 4 డేస్లో యాడ్ చేసిన లిస్ట్ అది.
December 1 to 9
yes, ఎందుకంటే
5 to 9.
1 to 9.
yes just ఇప్పుడు మాత్రం యాడ్ చేసినవే అవన్నీ.
అంటే కొత్త వాళ్ళు రావాలన్నా కూడా అంతమంది కొత్త వాళ్ళు వస్తే
ఇది ఎక్కడి నుంచి వస్తారు, ఎందుకు వస్తారు?
బూత్లో, ఒక బూత్లో.
ఆల్రెడీ అక్కడ 300-400 యాడ్ అయినాయి. ఎప్పుడు? లాస్ట్ డ్రాఫ్ట్కి ముందే, అంటే ఆగస్ట్లో చేశారు చూడండి, కొత్త నమోదు చేసుకున్నారు చూడండి, అప్పుడు యాడ్ అయిపోయినాయి. ఇవి 4 రోజు ఎస్పెషల్ 5 నుంచి 9 వరకు వచ్చిండేటివి అవి ప్రతి బూత్కి. తప్పు కాదా? తప్పు కాదా? ఏం సాధిద్దామని? ఒక సెంటు భూమి లేదు ఎక్కడ, కబ్జాకు గురి చేసేసారు ఆల్రెడీ. ఒక కోడిగుడ్డు ఇచ్చారు, ఒక కొండను పిండి కొట్టేసారు. అవును చేద్దాం, వెళ్తే మేము న్యాయం చేస్తామన్నారు ఆర్డీఓ గారు. ఇక్కడ ఇంకొక బాధాకరమైన విషయం ఏమంటే, చేసేద్దామా? చేసేద్దామా?
చేస్తేనే కదా మనకు తెలుస్తుంది ఏదైనా.
అయితే మండే నుంచి చేసేద్దాం.
మీరు 1 or 2 days చేస్తేనే చెప్పిందానికి ఒక ఇది వస్తుంది.
రైట్
లేదు, అక్క, ఇప్పుడు 20వ తారీఖు యువగళం అయిపోతుంది కదా, దాని తర్వాత మాట్లాడి ఫైనల్ చేద్దామని చెప్పారు.
రైట్ రైట్ రైట్.
యువగళం లాస్ట్ కదా.
చేస్తాంటే మీరే చెప్పారు మేడం. ఆయన కానీ చేయని దాని వల్ల ఏమంటే వీళ్ళు చెప్తారు చేయరని ఒక ఆలోచన వస్తుంది.
చేసేద్దాం. ఏంటంటే ఇక్కడ నుంచి నేరుగా వెళ్తే పాపం ఈఆర్ఓ గారు మేము న్యాయం చేస్తామండి అంటారు. లేదులేండి, మీరు అన్నట్టు లేదు లేదు. అది యాక్చువల్లీ నానిగారు కూడా చెప్పారు. నానిగారు నిన్న వెళ్ళారు, నేనే ఈ డెసిషన్ తీసుకున్నాను, ఇది పెట్టాలి చెప్పాలని. ఏమంటే 2-3 డేస్ యాక్సెప్ట్ చేసేస్తారు వాళ్ళు. సో 20 మన యువగళం క్లోజ్ అవుతుంది. 1, 2 తేదీల్లో 21 కానీ 2 కానీ మనం చేయాల్సిందే, లేకపోతే దీనికి విముక్తి లేదు, ఖచ్చితంగా లేదు, డెఫినెట్గా డెఫినెట్.
వచ్చాక ఫైనల్ చేద్దాం.
స్టార్ట్ అయితే చంద్రగిరి నుంచి స్టార్ట్ అయింది.
అండ్ ఇది రాష్ట్రం అంతా కూడా వెళ్ళి కొంచెం అలర్ట్ అయినారు అధికారులు.
రాష్ట్రం మొత్తం జరుగుతూ ఉంది. మీరు గట్టిగా ఫైట్ చేస్తున్నారు కాదని లేదు. కానీ అన్న ఏమన్నాడంటే 2 రోజులలో నేను ధర్నా కూర్చుంటాను క్లియర్ కాకపోతే, అంటే విఆర్ఓ కాడి నుంచి ఎంఆర్ఓలు కానీ కలెక్టర్ వరకు మేము ఫిర్యాదు చేసినాం, కానీ పరిష్కారం జరగలేదు.
అదే.
అవును,
కానీ అన్న వచ్చినాడు వెళ్ళిపోయినాడు అయిపోయింది. మళ్ళీ మీరు అంటే అది ఏదో చేసేది మీరు
ఏం జరిగిందంటే సడన్గా 13వ తారీఖును మన ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది అక్కడికి రమ్మని చెప్పి. సో నిన్న నాని గారు వైజాగ్ వెళ్ళారు, సో అందుకని బ్రేక్ పడ్డది. అదర్వైజ్ జరిగి అందుకనే కూడా నేను వచ్చా. యువగళం నుంచి వచ్చిన తర్వాత ఖచ్చితంగా, అదర్వైజ్ నేను నాన్నగారితో డిస్కస్ చేస్తాను, నేను చేయొచ్చు అంటే సోమవారం నుంచి నేనే చేసేస్తాను.
అంటే మళ్ళీ చంద్రగిరి నుంచి స్టార్ట్ అయినట్టు ఉంటుంది కదా నీకు.
ఖచ్చితంగా చెయ్యాలి, ఇది ఒప్పుకోవడానికి లేదు, ఖచ్చితంగా చెయ్యాలి. ఇవి ఒక పక్కన పెడితే యాబ్సెంట్లని పర్మనెంట్ షిఫ్టెడ్ అని ఒక 14,000 అకౌంట్ మన దగ్గర ఉంది. సో నేను ఈరోజు అన్ని ఎంఆర్ఓ గారు ఆఫీస్కి వెళ్ళి అవన్నీ మళ్ళీ ఇచ్చొచ్చా. ఎమ్మెల్యే గారు చెప్పారని అందరు అవైలబుల్ అవైలబుల్ అని రాసేసారు వాటికి. సో ప్రూఫ్స్తో పాటు వాళ్ళకి ఇచ్చా. రేపు ఖచ్చితంగా మీరు అన్నట్టు మేము ఊరికే రాసామని కాదు, రేపు ఇలాంటి ప్యాంప్లెట్స్ వచ్చిపోయే వాళ్ళకి కూడా పంచుతాం. ఆ 14,000 లిస్ట్తో పాటు కూడా కూర్చుని ఇవన్నీ కూడా తీసుకొని ప్రతి ఒక్కరికి డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ఏంటంటే మా పైన కేసులు పెట్టిండేది కూడా ప్యాంప్లెట్లు ఇవ్వాలి ఒకరోజు. అతని గురించి మొక్కోడాలు అవే చూస్తున్నారు ప్రజలు, కబ్జాలు చూసారు. ఈ ఆడవాళ్ళ పైన కూడా కేసులు పెట్టిండేది ఇంకా చాలామందికి తెలియదు అనుకుంటా. రేపు అన్ని ప్యాంప్లెట్స్ రూపంలో ఎఫ్ఐఆర్లు అన్నీ కూడా పంచుతాను కూర్చుని. స్టెప్ బై స్టెప్ మనం చేసుకుంటూనే వెళ్తాం పోరాటంలో అన్నీ. మొదటిగా ఈ ఆమరణ నిరాహార ఎస్ మనం చేస్తూ ఉన్నాం, చేస్తాం కూడా ఖచ్చితంగా.